ఫ్రెండ్స్, అమ్మవారికి బ్యాంగిల్స్ మనము ఈ మాల కట్టేసి వెయ్యాలనుకుంటాం కదా, చాలామందికి అయితే తెలియదు ఎలా ముడి వెయ్యాలో లేకపోతే ఎలా చేస్తే బాగుంటుంది అనేసి బెంగపడతారు చాలామంది, డౌట్ ఎక్కువ పడతారు. నేనైతే ఈజీగా దారంకి తెల్ల దారమైనా లేదా తెల్ల దారంకి అయితే పసుపు పూసేసి ఆరపెట్టుకోండి. ఆరపెట్టుకున్నాక ఇదిగోండి ఒక గాజు తీసుకొని ఆ గాజుకు దారం చుట్టి మరి ఇంకొక వైపు మళ్ళీ చుట్టి అలా పెడుతుంటే టైట్గా వస్తుంది. మొత్తం ఒక డజను రెండు డజన్లు గాజులు కట్టినాక నేనైతే మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఇంకొకటి ఏంటంటే అమ్మవారికి మనం గాజులు మాల కట్టేస్తాం కదా, అప్పుడు ఎన్ని గాజులు వేయాలంటే పదకొండు గాజులు, ఇరవై ఒక్క గాజు, తర్వాత యాభై ఒకటి, నూట ఒక గాజు. సో నేను అలాగే అమ్మవారికి పెట్టాను. మా పిన్ని వాళ్ళ ఇంట్లో దేవుడి పటానికి ఈ మాల కట్టేసి ఇవ్వమ్మా అని చెప్పింది. సో అందుకోసమని ఈ గాజులు మేము ఇలాగ మాల కట్టేసి ఇస్తాము. లాస్ట్లో చూపిస్తాను ఎలా కడతాము అనేది, ఏంటి ఇవన్నీ ప్రాసెస్ ఇలాగే ఉంటుంది. ఫైనల్గా ఏం చేద్దామని చూపిస్తాను, ఓకేనా? వెయిట్ చేయండి. ఇదిగోండి గాజులన్నీ అమ్మవారికి.